మాపై దాడులు చేసినటువంటి యూదు శత్రువులు ఘోర తప్పిదం చేశారని ఇప్పుడు Iran supreme leader Ayatollah Ali Khamenei అయితే తీవ్రమైనటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. అంతేకాకుండా మాపై దాడులు చేసినటువంటి యూదు శత్రువుని విడిచిపెట్టేది లేదు, తక్షణమే అత్యంత భయంకరమైనటువంటి శిక్ష విధిస్తామంటూ ఇప్పుడు అయాతుల్లా అలీ ఖమీన్ అయితే చెప్పడం జరిగింది. నిజానికి అమెరికా దాడులు చేసింది నిన్న నిన్న అమెరికా దాడులు చేయడానికంటే ముందే ఖచ్చితంగా అమెరికా దాడులు చేస్తుంది అని గ్రహించినటువంటి ఇరాన్ ఈ సుప్రీం లీడర్కి ఇరాన్ అధ్యక్షుడు పెజెష్కియాన్ అయితే చాలా భారీ భద్రత ఏర్పాట్లు చేసి ఒక బంకర్లోనైతే దాయడం జరిగింది. ఎక్కడ ఎటువంటి ప్రమాదం లేనటువంటి బంకర్ అది. పైగా అక్కడ ఎటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు పనిచేయనివ్వకుండా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు రెండు రోజుల తర్వాత అంటే ముప్పై ఆరు గంటల తర్వాత ఇప్పుడైతే అయాతుల్లా అలీ ఖమీన్ అయితే స్పందించడం జరిగింది. యూదు శత్రువుల్ని మేము నాశనం చేస్తాం, ఆ దెబ్బ కూడా చాలా తీవ్రంగా ఉంటుంది, ఇరాన్ అంటే ఏంటో చూపిస్తామంటూ ఇప్పుడు పెజెష్కియాన్తో పాటు అయాతుల్లా అలీ ఖమీన్ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఐక్యరాజ్య సమితిలో ఇరాన్ రాయబారిగా ఉన్నటువంటి అమీర్ సయ్యద్ ఇరానీ కూడా మాట్లాడుతూ అమెరికా చాలా ఘోర తప్పిదం చేసింది, అమెరికా ఈ యుద్ధంలో పాల్గొని ప్రపంచ దేశాల్ని మోసం చేసింది, అంతర్జాతీయ చట్టాల్ని ఉల్లంఘించింది, దీనికి కూడా ఐక్యరాజ్య సమితిలో తీవ్రమైనటువంటి శిక్ష విధించాలి అంటూ ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో ఈయనైతే మొరపెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా అమెరికా చెప్పినట్లుగా ఆడుతున్నటువంటి అన్ని దేశాలకి ఇది తీవ్రమైనటువంటి హెచ్చరికగా జారీ చేశారు. ఇక అమెరికా అగ్రరాజ్యంతో పాటు అహంకారపూరితమైనటువంటి ఆ దేశంగా తయారయ్యిందంటూ విమర్శించారు. అలాగే ఇరాన్లో జరిగినటువంటి దాడులకి ప్రతీకార దాడులు అయితే ఖచ్చితంగా తీర్చుకుంటామంటూ ఇప్పుడు ఐక్యరాజ్య సమితి ఇరాన్ రాయబారిగా ఉన్నటువంటి ఈ అమీర్ సయీద్ ఇరానీ అయితే తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. అలాగే నిన్న పెజెష్కియాన్ కూడా ఇదే విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి దీనికి వీళ్ళు ఇజ్రాయెల్పై ఏ విధంగా విరుచుకుపడతారు? ప్రస్తుతానికైతే క్షిపణ దాడులే చేస్తున్నారు. ఈ క్షిపణ దాడి అంటే అమెరికా కావచ్చు, ఇజ్రాయెల్ కావచ్చు, ఇరాన్పై ఏ విధంగా విరుచుకుపడినా ప్రస్తుతానికి ఇరాన్ దగ్గర ఉన్నటువంటి క్షిపణ దాడులతోటే ఇప్పుడు ఇజ్రాయెల్పై దాడి చేయడం జరుగుతోంది. ఈ క్షిపణలు అయితే ఇజ్రాయెల్ ఇంచుమించు ఎనభై శాతం వరకు అడ్డుకోవడం జరుగుతుంది.